నమస్తే, నేను మీ సతీష్. పరకామణి చోరీ కేసులో భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డిల అరెస్టుకు ముహూర్తం ఫిక్స్ అయిందా అంటే తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలను చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తా ఉంది. మరి ఏమిటి ఆ పరిణామాలు అనేటువంటి వివరాల్లోకి వెళితే అందరికీ తెలిసిందే, ఈ పరకామణి చోరీ అనేటువంటి అంశం అటు స్వామివారి భక్తుల్లో ఒకంత ఆవేదనకు గురి చేయడమే కాకుండా వాళ్ళలో ఒక ఆగ్రహానికి కూడా కారణమైనటువంటి అంశం. ఇది 2023 ఏప్రిల్లో ఈ దొంగతనానికి సంబంధించినటువంటి అంశం వెలుగులోకి రాగా ఆగస్టు నాటికి అసలు ఈ అంశం అనేటువంటిది ఎక్కడా బయట ప్రపంచానికి తెలియనీయకుండా పూర్తిగా కవరప్ చేసేసి దొంగని దాతని చేస్తూ ఒక క్రీడ అయితే గనక ఆడారు. ఏది స్వామివారితోటే ఒక ఆటని ఆడారు ఆనాటి TTD బోర్డు పెద్దలు, మరి ఆనాటి ప్రభుత్వాది నేతలు, ప్రభుత్వంలోని పెద్దలు అంతా కలిపి. అయితే దీనికోసం అని చెప్పి 14 కోట్లు ఆ దొంగతనం చేసినటువంటి వ్యక్తితోటి TTD ఆలయానికి విరాళాన్ని కూడా ఇప్పించాము అని చెప్పి ఇప్పుడు చెప్పుకుని దానిపైన హైలైట్ కూడా చేసుకుంటున్నటువంటి పరిస్థితి. అరే, దొంగతనం జరిగింది, అతనికి మేము ఫలానా శిక్ష వేయించాం దొంగని పట్టుకుని అని చెప్పి ఆ విధంగా మాట్లాడాల్సినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళు అది మాట్లాడకపోగా ఏమైంది, $9 72,000 అంతే కదా, 72,000 దొంగతనం చేసిన అతనితోటి 14 కోట్లు స్వామివారికి రాయించాం. ప్రపంచంలో ఎక్కడైనా చూసారా ఇలాంటి వింత? మేము కాబట్టి చేయగలిగాం, మీకేంటి నొప్పి, ఇప్పుడు ఎందుకు దీన్ని యాగీ చేస్తా ఉన్నారు అని చెప్పేసి అని ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడుతూ ఉంటే భక్తులకి రగిలిపోదా? ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ అంశాన్నే మాట్లాడారు, ఈ అంశం పైన ఆయన స్పందించారు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు నిజంగా భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా, జగన్మోహన్ రెడ్డికి స్వామివారంటే అంత చులకన అనిపించే విధంగా ఉన్నాయి. అరే, దేవుడు అంటే భయము ఉండాలి, భక్తి ఉండాలి, ఆ రెండూ లేనట్లుగా స్వామివారిని కూడా చులకన చేసినట్లుగా మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి. స్వామివారి హుండీలో వేసినటువంటి కానుక అంటే అది కూడా ఒక పవిత్రమైనటువంటి అంశం. ఆ కానుక కూడా అత్యంత పవిత్రమైనది, ఎందుకంటే స్వామివారి హుండీలో పడేటువంటి ప్రతి కానుక ఆయనకే చెందుతుంది అని చెప్పి భక్తులు భావిస్తారు. అలాంటి కానుకల్ని దొంగతనం చేస్తే ఆ దొంగని శిక్షించకపోగా నీ ప్రభుత్వ హయాంలో అతన్ని దాతను చేసి 72,000 దొంగతనం చేసినటువంటి వ్యక్తితోటి 14 కోట్లు ఆలయానికి రాయించావు అతని ఆస్తులు. ఆ ఆస్తులు కూడా ఏమిటి అంటే 14.5 ఎకరాల మామిడి తోట. ఆ మామిడి తోటని ఆలయానికి రాయించిన నెల రోజుల తర్వాత మళ్ళీ దాన్ని లీజుకి వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి అనుకుంటా, భూమన కరుణాకర్ రెడ్డి బినామీలు చాలా కారు చౌక ధరకి లీజుకు తీసుకున్నారు. ఏడాదికి 60,000 అట ఎకరానికి. మామిడి తోట 14 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి మామిడి తోటని ఏడాదికి లీజు 60,000 అలాగని చెప్పి లీజు రాయించేసుకున్నారు. ఎవరు రాయించుకున్నారయ్యా అంటే భూమన కరుణాకర్ రెడ్డి బినామీలు. ఇదంతా కూడా చూస్తే ఎస్, Ravi Kumar అనేటువంటి వ్యక్తి చేసినటువంటి దొంగతనం 72,000 14 కోట్లు కాదు, వందల కోట్ల రూపాయలు. అతను ఎప్పటి నుంచి దొంగతనాలు చేస్తా ఉన్నాడు? ఎంత దొంగతనాలు చేశాడు? అరే పట్టుమని 30,000 జీతం లేనటువంటి వ్యక్తికి 14 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి మామిడి తోట ఎక్కడి నుంచి వచ్చింది? అతనికి చెన్నైలో విల్లాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? విజయవాడలో భూములు ఎక్కడి నుంచి వచ్చినాయి? వైజాగ్లో భూములు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈ ఆస్తులన్నీ కూడా ఎలా కొనగలిగాడు? ఎప్పటి నుంచి దొంగతనాలు అనేటువంటివి చేస్తా ఉన్నాడు? స్వామివారికి జరుగుతున్నటువంటి అపచారం ఎప్పటి నుంచి జరుగుతూ ఉంది? ఇలాంటిది ఆ స్వామివారి కానుకల్ని ఇలా దోపిడీ ఎలా చేస్తా ఉన్నారు? ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో తాను అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైతే ఈ చోరీ అనేటువంటిది వెలుగులోకి వచ్చిందో అప్పుడు ఆ Ravi Kumar ని పట్టుకుని అతని చేత నిజాలన్నీ కక్కించి ఆ ఆస్తులన్నింటినీ నిజంగా తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి స్వామివారి ఆలయానికి రాయించాలి. అలా చేసి ఉంటే జగన్మోహన్ రెడ్డికి నిజంగా స్వామివారి పట్ల భక్తి ఉంది, స్వామివారంటే భయం ఉంది అని ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు మాట్లాడేవాళ్ళు. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయి? అదొక చిన్న చోరీ, స్వామివారి కానుకలు దొంగలిస్తే అది చిన్న చోరీ కింద కనిపించింది జగన్మోహన్ రెడ్డికి. అవును, మరి 1,00,000 కోట్లు దోచేసినటువంటి వ్యక్తికి 72,000 రూపాయలు ఏమాత్రం కనిపిస్తే అందుకని చిన్న చోరీ అని చెప్పడమే కాక, స్వామివారికి 14 కోట్లు రాయించాం మేము, అంతకంటే ఏం కావాలి ఇంకా మీ TTD కి అన్న ఒక అహంభావంతో జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. ఇది చూసిన తర్వాత ప్రతి ఒక్క భక్తుడు, స్వామివారి భక్తుడు ప్రతి ఒక్కళ్ళు కూడా మండిపడతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి పట్ల. ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి ఎక్కడా వ్యవహరించట్లేదు. జగన్మోహన్ రెడ్డి మాటల్లో హిందూ ద్వేషం కనిపిస్తా ఉంది. ఈ హిందూ ద్వేషం ఇవాళ కొత్తగా వచ్చింది కాదు, తన తండ్రి రాజశేఖర్ రెడ్డి సమయం నుంచి కూడా. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే భూమన కరుణాకర్ రెడ్డి ఒక నాస్తికుడు, ఒక అన్యమతస్థుడు, ఈయనను తీసుకెళ్లి TTD చైర్మన్ చేశాడు. ఇదే భూమన కరుణాకర్ రెడ్డి సోదరుణ్ణి తీసుకెళ్లి అక్కడ ఏదైతే గనక వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేటువంటి ఇన్స్టిట్యూట్ ఒకటి ఉంటుంది, దానికి డైరెక్టర్ని చేశారు, ఆ సంస్థకి డైరెక్టర్ని చేశాడు. అతను ఒక నాస్తికుడు, అంతేకాక అతను పరమత బోధకుడు. అలాంటి వ్యక్తుల్ని తీసుకెళ్లి TTD లో పెట్టారు. ఇలాంటి అపచారాలన్నీ కూడా రాజశేఖర రెడ్డి సమయం నుంచి జరుగుతూనే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి కూడా వాటినే కంటిన్యూ చేస్తూ వచ్చాడు. అంతేకాకుండా TTD ని దోపిడీలకు కేంద్రంగా మార్చుకున్నారు. స్వామివారి కానుకల్ని కూడా దోపిడీలు చేస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి అరికట్టకపోగా, కట్టడి చేయకపోగా ఈ రోజున ఆ దొంగల్ని సమర్థిస్తూ మద్దతిస్తూ మాట్లాడడం అనేటువంటిది నిజంగా జగన్మోహన్ రెడ్డి తాలూకు ఒక నీచత్వాన్ని బయట పెడతా ఉంది, దాన్ని స్పష్టం చేస్తా ఉంది అని చెప్పి భక్తులు కూడా ఈ రోజున ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల పట్ల. అయితే ఈ కేసు ఎప్పుడైతే కనుక ఈ అంశం అనేటువంటిది కూటమి ప్రభుత్వం వెలుగులోకి వచ్చాక బయటకి రావటం, అక్కడ శ్రీనివాసులు అనేటువంటి తిరుపతికి చెందినటువంటి తిరుపతిలో ఉండేటువంటి ఒక జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్, ఆయన ఇక్కడ ఒక కుంభకోణం జరిగింది, స్వామివారికి ఏదో అపచారం జరిగింది, పరకామణిలో చోరీ అనేటువంటి జరిగింది అని హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేస్తే న్యాయస్థానం కూడా సీరియస్ అయింది. ఇదేమిటి ఇలాంటి అంశం బయటకు రాకపోవడం ఏమిటి, అసలు దొంగతనం జరిగితే దాన్ని రాజీ చేయడం ఏమిటి? అసలు ఈ కేసు మొత్తాన్ని సిఐడికి అప్పగిస్తున్నాం, CID ఏసీబీ కలిసి దర్యాప్తు చేయండి. డిసెంబర్ 2వ తారీఖు నాటికి అసలు ఈ దొంగతనం జరిగినటువంటి అంశం పైన, అలాగే రాజీ ఎందుకు చేశారు, రాజీకి ఒప్పుకున్నటువంటి అంటే రాజీ చేయించినటువంటి లోక్ అదాలత్ జడ్జి ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి, ఆ జడ్జి గారి దగ్గర నుంచి TTD బోర్డు చైర్మన్లు పెద్దలుగా చేసినటువంటి వాళ్ళు, అక్కడ ఉన్నతాధికారులు, కింది స్థాయి అధికారుల వరకు ప్రతి ఒక్కళ్ళని విచారణ జరిపి అసలు ఏం జరిగింది పరకామణి చోరీని ఈ రాజీ చేయటం అనేటువంటి అంశం వెనకాతల అనేటువంటి ప్రతి ఒక్క అంశం విచారణ జరిపి ఒక నివేదికని ఈ రోజున మాకు సీల్డ్ కవర్లో అందజేయండి న్యాయస్థానానికి అని చెప్పి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అదే క్రమంలో ఈ కేసులో మొట్టమొదటగా ఎవరైతే ఫిర్యాదు చేసినటువంటి ఆనాటి ఏవిఎస్ఓ సతీష్ కుమార్ అనేటువంటి వ్యక్తి, అసలు మొట్టమొదటిగా ఈ కేసులో ఫిర్యాదు చేసినటువంటి వ్యక్తి ఆయనే, ఆ తర్వాత సైలెంట్ అయిపోయినటువంటి వ్యక్తి ఆయనే. ఆయన్ని ఒకసారి విచారణకు పిలిస్తే ఒకసారి విచారణ హాజరై వచ్చారు. రెండోసారి విచారణకు వెళ్తున్నటువంటి సమయంలో అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. దాని పోలీసులు కూడా ప్రాథమికంగా హత్యగానే నిర్ధారించి దానిపైన విచారణ చేస్తా ఉన్నారు. అయితే ఆయన అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు అనేటువంటి మాట విని హైకోర్టు న్యాయమూర్తులు కూడా ఒకంత అసహనాన్ని వ్యక్తం చేశారు. అరే ఏమిటిది, ఏం జరుగుతా ఉంది, కీలకమైనటువంటి వ్యక్తి అలా ఎలా చనిపోయాడు? వెంటనే Ravi Kumar ఎవరైతే దొంగ ఉన్నాడో అతనికి, ఇంకా ఈ కేసులో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తులు ఇంకెవరైనా ఉంటే వాళ్ళకి వెంటనే రక్షణ కల్పించండి, ముందు ఈ కేసు దర్యాప్తు అయ్యే వరకు వాళ్ళు ప్రాణాలతో ఉండవసరం, ఇలా చనిపోతా ఉంటే వ్యక్తులు కేసులు ఎప్పుడు ముందుకెళ్తాయి అని చెప్పి న్యాయస్థానం న్యాయమూర్తులు కూడా ఒకంత అసహనాన్ని వ్యక్తం చేశారు. ఈలోపే విచారణ అయితే గనక CID అధికారులు పూర్తి చేసి 2వ తారీఖు డిసెంబర్ 2వ తారీఖు డెడ్ లైన్ విధించారు కాబట్టి ఆ నివేదికని సీల్డ్ కవర్లో న్యాయస్థానానికి సమర్పించారు. అయితే జగన్మోహన్ రెడ్డి పాపం ఎన్నో ప్లాన్లు వేసుకున్నాడు. ఆ నివేదిక తెప్పించుకుంటే చట్టంలో ఉన్నటువంటి లూప్ హోల్స్ పట్టుకుని మనం ఏదో రకంగా ఈ కేసు విచారణ ముందుకు సాగనీయకుండా మనము ఈ దర్యాప్తు అనేటువంటిది అడ్డుకోవడానికి మనకు తెలుసు కదా చట్టంలో ఉండేటువంటి అంశాలు ఎలా మనకి వెసులుబాట్లుగా మనం వాడుకోవచ్చు అనేటువంటిది, అందులో ఉండేటువంటి లొసుగుల్ని ఎలా వాడుకోవచ్చు అనేటువంటిది ఆ వాడకంలో జగన్మోహన్ రెడ్డిని మించిన వాళ్ళు లేరు. 13 ఏళ్లుగా మరి ఆయన ఏదైతే బెయిల్ పైన ఉంటా ఉన్నారు అక్రమాస్తుల కేసుల్లో, ఆ కేసులు మెయిన్ ట్రయల్కి రావట్లేదు. కారణం ఏమిటి అంటే చట్టంలో ఉండేటువంటి లూప్ హోల్స్ని వాడుకోవడంలో PhD చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందుకని ఆ నివేదిక గనక కోర్టు నుంచి తెప్పించుకుంటే అందులో ఏ ఏ విధంగా అసలు దర్యాప్తు జరిగింది అని చూస్తే ఎక్కడో దగ్గర మెలికి పెట్టి ఇదిగో ఇది కారణం, ఈ దిశగా మనం మళ్ళీ దర్యాప్తు జరిపించండి అని చెప్పి ఇంకో పిటిషన్లు వేయించి ఇంకో పిటిషన్లు వేయించి ఖచ్చితంగా మళ్ళీ ఈ కేసుని మెల్లగా నత్తనడకను నడిపించే విధంగా జీడిపాకం సాగినట్లుగా సాగించే విధంగా చేద్దామని అనుకుని, అయితే డైరెక్ట్గా వీళ్లే ఆ నివేదిక కోరితే న్యాయస్థానం అడుగుతుంది, మీరెందుకు అడుగుతా ఉన్నారు, మీకేం సంబంధం నివేదికతోటి అని చెప్పి. అందుకే Ravi Kumar ఎవరైతే A1గా దొంగ ఉన్నాడో అతనితోటి పిటిషన్ వేయించారు. అయితే ఆ పిటిషన్ కూడా పరిశీలించినటువంటి న్యాయస్థానం కేసు అనేటువంటిది ఇప్పుడు కీలక దశలో ఉంది, ఇప్పుడు ఆ నివేదిక ఇమ్మని చెప్పి అడిగే హక్కు కానీ అర్హత కానీ నీకు లేదు, నీకు కావాలంటే మేము మొత్తం ఆ నివేదిక మొత్తం పరిశీలించిన తర్వాత ఇంకేమైనా లోటుపాట్లుంటే ఆ విచారణను కూడా జరిపించిన తర్వాత వాళ్ళు ఇచ్చేటువంటి నివేదికని మళ్ళీ మేము పరిశీలించాక తుది నివేదిక ఏదైతే ఉంటుందో అప్పుడు ఆ నివేదిక అయితే పొందే హక్కు నీకుంది. కానీ కేసు కీలక దశలో ఉన్నప్పుడు మేము ఆదేశించాం దర్యాప్తు జరిపి మాకు నివేదిక సీల్డ్ కవర్లో ఇవ్వండి అని చెప్పి, ఆ నివేదిక మాకు వచ్చిన నివేదిక మేము కూడా చూడకముందే నీకెట్టా ఇస్తాం, బుర్రా బుద్ధి ఉండే అడుగుతున్నావా అని చెప్పి అక్షింతలేసి ఆ పిటిషన్ని డిస్మిస్ చేసింది. ఎందుకు ఆ పిటిషన్ అడిగించుకున్నారు అని అంటే, ఆ పిటిషన్లో ఒకవేళ వైవి సుబ్బారెడ్డి పేరు, భూమన కరుణాకర్ రెడ్డి పేరు, ఎందుకంటే వీళ్ళే కదా రాజీ కుదిర్చింది. ఆ రాజీ కుదిర్చడం ద్వారా అతని ఆస్తుల్లో వాటాలు పంచుకున్నారు కదా, ఆ వాటాల్లో కొంత వాటా జగన్మోహన్ రెడ్డికి కూడా ఖచ్చితంగా వెళ్లే ఉంటుంది కదా. ఇప్పుడు ఈ విషయాలన్నీ కూడా బయటపడితే పరకామణి చోరీ కేసు విషయంలో మరి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా హిందూ ద్వేషి, హిందూ ద్రోహి, స్వామివారికి అపచారం చేసినటువంటి వ్యక్తిగా ఆ పాపాన్ని మూటగట్టుకోవడమే కాక ప్రజాగ్రహాన్ని ఎదుర్కోక తప్పదు. అందుకని చెప్పి ఎక్కడ వాళ్ళు జరిపినటువంటి దర్యాప్తులో వైవి సుబ్బారెడ్డి పేరు, భూమన కరుణాకర్ రెడ్డి పేర్లు కూడా వాళ్ళ పాత్ర కూడా ఎస్టాబ్లిష్ అయిందేమో అనే భయం వెంటాడుతూ ఉంది. ఇప్పుడు న్యాయస్థానం ఆ నివేదికని పరిశీలిస్తే వీళ్ళిద్దరి పాత్ర కూడా ఉంది కాబట్టి ఎస్ వీళ్ళని అరెస్ట్ చెయ్యండి అని చెప్పి న్యాయస్థానం ఆదేశాలు ఇస్తుందేమో అనేటువంటి భయం పుట్టుకుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి హఠాత్తుగా ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి పరకామణి గురించి, అలాగే ఏదైతే గనక స్వామివారి లడ్డూకు సంబంధించినటువంటి కల్తీ నెయ్యి గురించి ఇష్టారీతిలో మాట్లాడుతూ తన అసహనం మొత్తం చూపించుకున్నాడు. ఒక ఐపీఎస్ అధికారిని వాడు వీడు అంటూ మాట్లాడడం, న్యాయస్థానాల గురించి ఇష్టారీతిలో మాట్లాడడం, ఇవన్నీ కూడా దేనికి అంటే ఆల్రెడీ CID చేసినటువంటి దర్యాప్తులో వైవి సుబ్బారెడ్డి పాత్ర పరకామణి చోరీ కేసులో, భూమన కరుణాకర్ రెడ్డి పాత్ర, వీళ్ళిద్దరి పాత్ర కూడా క్లియర్గా, క్రిస్టల్ క్లియర్గా ఎస్టాబ్లిష్ అయింది. రేపు న్యాయస్థానం 9వ తారీఖున ఆ నివేదికను పరిశీలించి దానిపైన విచారణ జరిపిన తర్వాత తదుపరి జరగబోయేటువంటి అరెస్టులు వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డిలువే కాబోతా ఉన్నాయి. ఆ తర్వాత ధర్మారెడ్డి, ఆ తర్వాత అందులో వాటాదారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి వరకు కూడా అరెస్టులు కొనసాగేటువంటి అవకాశాలు ఉండొచ్చు. కానీ ప్రప్రథమంగా మాత్రం వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి అరెస్ట్ కావడం ఖాయం. ఇవి కళ్ల ముందు స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. కాబట్టే జగన్మోహన్ రెడ్డి మొన్న ప్రెస్ మీట్ పెట్టి మరి అంత రచ్చ చేశాడు. కానీ ఏది ఏమైనప్పటికీ స్వామివారి పట్ల అపచారం చేసిన వాళ్ళకి, తప్పులు చేసినటువంటి వాళ్ళకి, పాపాలు చేసినటువంటి వాళ్ళకి శిక్ష ఆ స్వామివారే విధిస్తారు. ఈ రోజున వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డిల అరెస్టు కూడా ఫిక్స్ అయ్యింది. రేపు 9వ తారీఖున విచారణ తర్వాత వాళ్ళ అరెస్టు కూడా ఫిక్స్. అయితే ఇది స్వామి పట్ల వాళ్ళు చేసినటువంటి అపచారానికి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఆయనే వాళ్ళకి ఆ శిక్ష వేయబోతా ఉన్నాడు అన్నటువంటి అభిప్రాయాలు కూడా స్వామివారి భక్తుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.